బాలీవుడ్ హీరోయిన్స్ సినిమాల కంటే ఎక్కువగా పర్సనల్ విషయాలతోనే ఫేమస్ అవుతుంటారు. ఇండస్ట్రీలో ముక్కుసూటిగా మాట్లాడే తారలు చాలా మంది ఉన్నారు. అంతేకాదు, ఇండస్ట్రీలో హీరోయిన్స్ పారితోషికాలు, అసమానతలు, నెపోటిజం, కాస్టింగ్ కౌచ్ గురించి గొంతు పెంచే హీరోయిన్స్ గురించి చెప్పక్కర్లేదు. అందులో ఈ హీరోయిన్ ఒకరు. అందం, అభినయంతో అప్పట్లో కుర్రకారును కట్టిపాడేసింది. తెలుగు, హిందీలో అనేక చిత్రాల్లో నటించి మెప్పించింది. అయితే కెరీర్ మంచి ఫామ్లో ఉన్నప్పుడే అండర్ వరల్డ్ డాన్తో ప్రేమలో ఉన్నట్లు వార్తలు ప్రచారమయ్యాయి. కానీ ఆ వార్తలపై ఇప్పటికీ స్పందించలేదు. తొంభైవ దశకంలో బాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఈ నటి తన అందం, చిరునవ్వుతో అభిమానులను ఫిదా చేసింది. ఆ నటి మరెవరో కాదు, ఆ నటినే Bollywood dimple girl Preity Zinta. Preity career ఎంత సక్సెస్ అయిందో ఆమె వ్యక్తిగత జీవితం కూడా అదే స్థాయిలో ప్రచారమైంది. ఇండస్ట్రీలో ఎంతో గుర్తింపు తెచ్చుకున్న ఆమె కొన్ని నిర్ణయాలతో నిత్యం వార్తల్లో నిలిచింది. రెండు వేల తొమ్మిదిలో ప్రీతి ముప్పై నాలుగు మంది బాలికలను దత్తత తీసుకోవడం అప్పట్లో అందరినీ షాక్కి గురిచేసింది. ఇప్పటి వరకు ఆ ఆడపిల్లల పెంపకానికి అయ్యే ఖర్చులన్నీ తానే భరిస్తుంది. సామాజిక సేవలో ఆమె ఎంతో కృషి చేశారు. ఒకసారి అత్యాచారం వంటి నేరాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసింది. అంతేకాదు, రెండు వేల ఒకటిలో చిత్రం చోరీ చోరీ చుప్కే చుప్కే షూటింగ్ సమయంలో తనకు యాభై లక్షల రూపాయలు కావాలని కాల్స్ వచ్చాయని, ఈ విషయాన్ని కోర్టుకు నివేదించామని ప్రీతి వెల్లడించింది. ఆ సమయంలో గ్యాంగ్స్టర్లకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినప్పుడు ఆమె ఎన్నో సమస్యలు ఎదుర్కొంది. కానీ ఈ అపారమైన ధైర్యానికి అప్పటి హోంమంత్రి ఎల్కే అద్వానీచే గ్రాండ్ ప్రే ఫిలిప్స్ నేషనల్ బ్రూవరీ అవార్డుతో ఆమెను సత్కరించారు. ఆమెకి అన్ని చోట్ల ప్రశంసలు కూడా వచ్చాయి. ఈ చిత్రంలో సల్మాన్ ఖాన్, రాణి ముఖర్జీతో పాటు preity zinta నటించారు. అబ్బాస్ మస్తాన్ దర్శకత్వం వహించారు. ఆ సినిమా విడుదల సమయంలో సిబిఐ సోదాలు జరగడంతో ఆ సినిమా విడుదల చాలా నెలలు ఆలస్యమైందని తెలుస్తోంది.